రంగారెడ్డి జిల్లా పెద్దాంబర్పేటలోని స్థానిక కాలనీవాసులు ధర్నా చేపట్టారు. సర్వే నంబర్ 292 ప్రభుత్వ స్థలంలో తలపెట్టిన సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఏర్పాటు చేయాల్సినటువంటి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటును జనావాసాల మధ్య ఏర్పాటు చేయడం వల్ల ప్రజలకు ఎంతో హాని కలుగజేస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కాలనీవాసులు.
జనావాసాల మధ్య వద్దు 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 ఎస్టీపీ వద్దు.
పార్కు కావాలి, పార్క్.
నైట్ నైట్ ఏర్పాటు చేయడానికి వచ్చారు గవర్నమెంట్ వాళ్ళు. గవర్నమెంట్ ముఖ్య గమనిక ఏంటంటే సూచన, ఒక చిన్న సూచన చేస్తున్నాము. ఈ చుట్టుపక్కల 4 కాలనీలు జనవాసాలు ఈ మధ్యనే ఇక్కడ మొత్తము చుట్టుముట్టు జనసంద్రంగా మారిపోతుంది. మా అంబర్పేటలో ఒక పార్కు కానీ ఒక స్పోర్ట్స్ హబ్ కానీ ఏదీ లేదు. ఈ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ కి ఇక్కడ 130 ఎకరాల చెరువు ఉంది మాకు. ఆ చెరువు పక్క పోటీ చుట్టుపక్కల ఏదైతే కట్ట ఉందో ఆ కట్ట చుట్టుముట్టు పార్క్ ఏర్పాటు చేసి ఈ ఏదైతే 3 ఎకరాలు ఉందో దీన్ని పిల్లలు ఆడుకోనికి స్పోర్ట్స్ హబ్ అని చేసి మా డెవలప్మెంట్ కి ఇక్కడ ఉన్న జనాలకి అందుబాటులో ఒక స్పోర్ట్స్ హబ్ చేసి ఇక్కడ ఉన్న ప్రతిభను కూడా వెలికి తీసేటట్టు ప్రయత్నిస్తారని నేను మనవి చేస్తున్నాను.
విజ్ఞప్తి చేస్తున్నా. నేను పోలీస్ కాలనీ వైస్ ప్రెసిడెంట్. ఇక్కడే కాలనీ అంటే దూరం కాదు, మాకు కాలనీ కానుకొనే తీస్తారు. మేము ఎక్కడెక్కడి నుంచో విలేజ్ నుంచి వచ్చి ఇక్కడ కాలనీ బాగుంది, ఏరియా బాగుంది అని చెప్పేసి పెట్టి కొనుక్కొని చిన్న చిన్నగా ఏదో లోన్లు పెట్టుకొని ఇల్లు కట్టుకున్నాం సార్. ఇక్కడ మాకు మా పక్కనే ఇది అవుతుంది. మాకు దీని గురించి తెలియదు, యాక్చువల్గా దీని గురించి ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు వీళ్ళు పెద్దలందరూ వచ్చి చెప్తే మాకు అర్థమవుతుంది సార్. మేము దూరం నుంచి వచ్చి కట్టుకున్నాం.
మాకు ఏమున్నా ఎస్టీపీ అనేది మాకు వద్దు. ఇందాక మా అన్న చెప్పినట్టుగా ఇది కొద్ది మంది, ఇప్పుడు 100 మందితో అయింది ధర్నాలు. మీరు ఎవరు ఏది చెప్పినా మా మీద దయ ఉంచి ఈ ఎస్టీపీ మా దగ్గర వద్దు, ట్రంక్ లైన్ వేయండి మాకు, ట్రంక్ లైన్ వేసి మాకు ఈ కలుషిత వాతావరణం లేకుండా దీన్ని పార్కు చేయండి, బాగుంటుంది.
దీన్ని పార్క్ దీని పార్క్ ఊరికి పార్క్.
అంబర్పేటలో ఇంతవరకు ఒక పార్కు గతి లేదు. రంగారెడ్డి అన్న గారు కూడా నేను జనవరి 27 నాడు చెప్పిన మీటింగ్లో.